హాయ్ అక్క.
చాలా బాగుంది వినాయకుడు, మంచిగా పెట్టిన చిన్న గుడి వేసుకొని దేవుడిది. ఎంతైంది?
త్రీ త్రీ హండ్రెడ్
త్రీ హండ్రెడా? నీ పాకెట్ మనీయా? ఎక్కడ తెచ్చినావు?
Edalagudem side.
ఈదులగూడెంలో. నైవేద్యాలు ఇవి ఎన్ని టైప్స్, ఎన్ని రకాలు?
Three.
Three types.
Three types. ఏవేంటి? ఏమి ఇష్టం వినాయకునికి?
పాయసం, కుడుములు, గుగ్గిలు, పులిహోర.
పులిహోర. కొబ్బరికాయ ఎవరు కట్టారు? నువ్వేనా? నువ్వా మమ్మీయా?
నేను. ఫ్రూట్స్.
గుగ్గిళ్ళు సూపర్ ఉండు దేవుడు.
వాళ్ళే.
దీన్ని ఏమంటారు
ఏలకాయ.
అంటే ఇట్లా ఎందుకు కడతారు అని తెలుసా?
అంటే ఎందుకంటారంటే తొండంతో అది తింటుంది అనమాట దేవుడు.
తొండం తింటాడు.
వినాయకుడు తొండంతో తింటారా? నువ్వే class Karthik?
Fifth class.
Fifth క్లాస్కి ఇంత మంచి ఐడియా వచ్చింది నీకు. నువ్వు నువ్వైతే
నైన్త్ క్లాస్ అక్క.
Ninth class. బాగుంది. నెక్స్ట్ ఇయర్ షన్ను కూడా వస్తారు మీ దాంట్లోకి. స్వామి. ఇంకా ఇంకేమైనా చెప్తారా? ఏమైనా songs?
No.
No songs. Karthik any songs?
మా తమ్ముడు కొంచెం.
ఎంతో కష్టపడి పాపం తమ్ముడు మంచిగా కట్టుకుండు. ఇంత వర్షానికి కూడా పాపం. జెండా దీని కర్త కర్మ క్రియ Karthik, mister Karthik say hi.
Hi.
అందరికి నచ్చితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.